హాయ్ అండి అందరికీ. ఈరోజు అందరూ వెరైటీ వెరైటీ ఇడ్లీ చేస్తున్నారు. నేనైతే ఈరోజు ప్లేట్ ఇడ్లీ చేశాను అనమాట. అంటే ప్లేట్లో వేసి చేసిన ఇడ్లీ అనమాట. నిజంగా చాలా బాగుందండి. ఒక్కసారి నచ్చితే ప్రాసెస్ చూడండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దాంట్లోకి పుదీనా చట్నీ చేశాను అనమాట, చాలా బాగుంది. ప్రాసెస్ అయితే చూద్దామండి. నేను నైటే పిండి రుబ్బేసుకుని బాక్స్లో వేసేసుకుని అలా పెట్టుకున్నాను అనమాట. నీట్గా ఉంచుకుంటాను, పొద్దుటికల్లా నాకు చాలా ప్రశాంతంగా ఉండాలి కిచెను. పిండి చాలా ఉరిమిందండి, ఎక్కువైందనమాట. నేను సగానికే వేసాను పిండి, అది పైదాకా ఉబ్బిందనమాట. ఎప్పుడైతే రవ్వ పప్పు క్వాంటిటీ రెండు కూడా బాగుంటాయో అప్పుడు మాత్రం ఇడ్లీలు చాలా బాగుంటాయండి. చాలా బాగా పులుస్తుంది అనమాట. నేను ఇలానే చేస్తాను ఎప్పుడూని. పిండి చూసారా, గరిటె పెడితే అలా రావాలన్నమాట, అంత బాగా పులిసింది పిండి. ఇడ్లీ కూడా చాలా బాగా వస్తుందండి, మెత్తగా వస్తుంది అనమాట. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, ఎందుకంటే ఒక త్రీ డేస్కి అలా పప్పు రుబ్బుతానమాట. అది ఈరోజు వేసి మళ్ళీ రేపటి రోజు మారుస్తాను. నేను ఎంత క్వాంటిటీ వేసానంటే చూడండి, అక్కడికి వేసాను అనమాట. ఆ క్వాంటిటీ వేస్తే ఇక్కడికి వేస్తే పై దాకా స్టిక్కర్ దాకా పొంగిందనమాట. అంత బాగా పొంగుతుందండి. ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. పుదీనా చట్నీ చాలా బాగుంటుందండి. ముందుగా గిన్నె అయితే మామూలుగా పెట్టుకుని కొద్దిగా ఆయిలే పోసుకోవాలండి, ఎక్కువ కాదు, కొంచెం సరిపడగా. అంత ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు ఈ చట్నీకి. ఏ చట్నీకైనా నేను అంత ఆయిల్ ప్రిఫర్ చేయను అనమాట. కొంచెం ఆయిల్ పోసుకుని ఒక స్పూన్ మైన ఉజ్జాయింపున మా అందరికీ తెలుస్తుంది కదా, మూడే మూడు పచ్చిమిరపకాయలు. కారం చాలా తక్కువ అండి, ఇవి కారం తక్కువ ఉన్నాయి మా పిల్లల కోసం. మీరైతే ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారంగా ఉంటే బాగుంటాయి. ఒక కప్పు పల్లీలు, అవి కూడా ఫుల్గా కాదు, మేము తక్కువ కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం. మీరు ఎక్కువ అయితే ఎక్కువ క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. పల్లీలు తర్వాత పచ్చిమిరపకాయలు రెండు కలిపి సమానంగా వేపేసుకుంటానండి. పొట్టుతోనే వేపుకుంటాను, పొట్టుతోనే బలం కాబట్టి నేను ఎప్పుడు పొట్టుతోనే చేస్తానన్నమాట పచ్చడి. చక్కగా దోరగా పల్లి పగులుతుంది కదండి, పైన పగిలిన అప్పుడు వచ్చినప్పుడు బాగుంటుంది అనమాట, రుచిగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్తోనే, ఎక్కువ ఆయిల్ ఏమి పట్టదండి. ప్రతిసారి చెప్తానమాట, నేను చాలా వీడియోల్లో చెప్తూ ఉంటాను. అంత ఆయిల్ నేను తొందరగా తీసుకోను, అంత మంచిది కూడా కాదు. ఎంత తక్కువ ఆయిల్ తీసుకుంటే అంత మంచిది. చట్నీ ఏం టేస్ట్ రాదు అని అంటే అలా ఏం లేదు, చాలా బాగుంటుందండి. పల్లి అనేది ఆ రంగు బంగారపు రంగు వచ్చిన తర్వాత అవి చిట్లుతుంది. ఆ చిట్లినప్పుడే చాలా రుచి అండి పచ్చడికి. అవి వేపేసుకుని శుభ్రంగా చక్కగా ఒక గిన్నెలోకి పచ్చి పచ్చిమిరపకాయలు మీరు ఇంకా కొన్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తింటారనే ఉద్దేశంతో నేను చాలా తక్కువ వేస్తాను అనమాట. మీరు కొంచెం పెంచుకుంటే రుచిగా ఉంటుంది. అదే గిన్నెలో అవి తీసేసిన తర్వాత ఒక చిన్న కప్పు పుదీనా, పెద్దగా వేగాల్సిన అవసరం లేదండి. అదే ఆయిల్లో, ఇంకా నేను ఆయిల్ ఏమంటూ యాడ్ చేయలేదు, అదే ఆయిల్లో కొంచెము కప్పు గిన్నంత పుదీనా వేసి, ఆ పుదీనా వేసిన తర్వాత రెండే రెండు తిప్పులు అటు ఇటు తిప్పితే మగ్గిపోతుందండి. పెద్ద ఏం పెద్దగా ఓ మగ్గబెట్టాల్సింది వేపేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే అలా వేపినా కూడా అందులో ఉన్న కొన్ని విటమిన్స్ అనేవి పోతాయి. అలా పోకుండా కాపాడుకోవాలి. అలాగే నువ్వులు ఒక రెండు స్పూన్లు, నేను పట్టుకున్న స్పూన్తో కరెక్ట్గా రెండు స్పూన్లు నువ్వులు వేసానండి. ఆ నువ్వులు ఏంటంటే కమ్మదనం, తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వులు లేకపోతే స్కిప్ చేయండి, కానీ నువ్వులు వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. అలాగే దాంతోపాటు చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసి దాన్ని కూడా అందులోనే ఆ చిన్న కొద్దిగా ఆయిల్తోనే బాగా మగ్గబెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదే ప్లేస్లో నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు లేదా మూడు, రెండు చిన్నవైతే మూడు, పెద్దవైతే రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు, ప్రతిసారి అయితే వేస్తానన్నమాట. మగ్గి మగ్గినట్టు అయితే చాలు. మిక్సీ గిన్నెలోకి ముందుగా పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు వేపుకున్నాం కదా, అవి రెండు వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని చక్కగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి, లేకపోతే ఆ జార్ అనేది పట్టేస్తుంది అనమాట. మూడు కలిపి చక్కగా బ్లర్గా పట్టుకుని ముందు, తర్వాత అలా బ్లర్గా నేను చూపించిన విధంగా బ్లర్గా పట్టుకుని తర్వాత పుదీనా, చింతపండు, నువ్వులు వేపుకున్నవి ఇందులో వేసేసుకుని వాటితో పాటు ఇవి కూడా ఇంకా కొంచెం వాటర్, మీకు ఎంత వాటర్ అయితే సరిపోతుందో కొద్ది కొద్దిగా పోసుకుంటూ వాటరు మిక్సీ పట్టండి. ఒకేసారి మీ పోసేస్తే కనుక మిక్సీ అనేది మూత మూతలో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా చక్కగా ఇలా మృదులాగా చట్నీ మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడూ తాలింపు పెట్టను, ఒక్క పుదీనా చట్నీ తప్ప మరి ఏది కూడా నేను తాలింపు పెట్టను అనమాట. పుదీనా చట్నీ మాత్రమే తాలింపు పెడతాను. కొద్దిగా ఒక స్పూను ఆయిల్ పోసుకుని, ఎందుకంటే నేను మళ్ళీ ఇందులో ఆయిల్ వెయ్యాలి అని అనే ఉద్దేశంతో నేనైతే తాలింపు పెట్టను, ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. కొంచెం మినప్పప్పు, కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా శనగపప్పు వేసి తర్వాత చక్కగా వాటిని కొద్దిగా దోరగా దోరగా వేపుకుంటే కరకరలాడితే బాగుంటాయండి. వాటితో పాటు కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని ఆ నాలుగిట్లతో పాటు చక్కగా కరివేపాకు, ఎండుమిరపకాయ అన్నీ వేసుకుని చక్కగా దోరగా వేపుకుంటే ఈ తాలింపు అనేది అందులో వేసినప్పుడు ఏ రోజు పచ్చడికి ఆ రోజు తాలింపు అయితేనే బాగుంటుందండి. మళ్ళీ మరుసటి రోజుకి అవి చ మెత్తగా అయిపోతాయి అనమాట. అలా బాగోదు, జాగ్రత్త. ఆయిల్ కొంచెం చిటపట్లాడుతుందండి కరివేపాకు వేసినప్పుడు, అందరికీ తెలుసు, కాకపోతే మళ్ళీ ముందు జాగ్రత్తగా చెప్తున్నాను అనమాట. చక్కగా కరి ఒక ఎండుమిరపకాయ కూడా, ఎందుకంటే అందులో మంట తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. తాలింపు చక్కగా అందులో వేసుకుంటే చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఇడ్లీలోకి మాత్రం ఈ చట్నీ తప్పకుండా మీరు ట్రై చేయండి.
చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. అండ్ పుదీనా కానీ, ఆ వేరుశనగ కుళ్ళు కానీ, నువ్వులు కానీ చాలా బెనిఫిట్స్. చాలా డైట్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఉంటే కంపల్సరీ మీ డైట్లో ఈ చట్నీని యాడ్ చేసుకోండి. ఇడ్లీల్లో, దోశల్లో సంథింగ్ అలాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇది ప్లేట్ అండి, జస్ట్ నేను నూనె రాయను, ఏమీ రాయను, ఉత్తి వాటర్ తోటే చేసాను, వాటర్ తోటే తడిపాను. ముందుగా కొంచెం పిండి బాక్స్లోకి తీసుకుని కొద్దిగా ఉప్పు కలుపుకుని బాగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మూడు మూడు గరిటెల పాటు వేసుకున్నాను అనమాట. ఇది నార్మల్ ప్లేట్ అనమాట, మరి ఏమీ కాదు, ఇడ్లీ రేకులు ఏమీ అవసరం లేకుండా ఇలా ప్లేట్తో వేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి ఇడ్లీ రేకులు కడగాలంటే చాలా బద్ధకం అండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, మీకు అసలు పనే ఉండదు, చాలా తక్కువ పని ఉంటుంది. ఊరికే అన్నం తిన్న ప్లేటే కదా, మామూలుగా కడిగేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా దాన్ని ఇలా ఇలా ట్యాప్ చేస్తే ఎక్కడన్నా హోల్ ఏమన్నా ఉంటే క్లియర్ అయిపోతాయండి. నిజంగా ఇడ్లీ చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే చేశాను. ఇడ్లీ పాత్ర ఉంది కదండి, నేను లోపల ఏం పెట్టానంటే స్టాండ్, నాకు మైక్రోవేవ్లో స్టాండ్ ఉంది, నేను ఆ స్టాండ్ పెట్టాను. మీరు మన ఇంట్లో ఉంటాయి కదండి, వంటగదిలో వేసే స్టాండ్ ఉంటుంది కదా, చిన్న స్టాండు, అది పెట్టి కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక్క ఐదు నిమిషాలు కూడా పట్టలేదు నాకు ఇడ్లీ ఉడకడానికి, చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది అండ్ మృదువుగా కూడా ఉందన్నమాట. నేను కట్ చేశాను, రెండు పీసులు మా వాళ్ళకి పెట్టాను, రెండు పీసులు నేను తిన్నాను అనమాట. మూడు గరిటెల పిండితో ఈ ఇడ్లీ అయితే చేశాను. నిజంగా చాలా కమ్మగా ఉందండి. ఎంత తొందరగా ఉడికిపోయిందంటే నార్మల్ ఇడ్లీ కంటే తొందరగా ఉడికిపోయింది. ప్లస్ నార్మల్ ఇడ్లీలు ఉబ్బి లావుగా ఉండి రెండు ఇడ్లీ తినేటప్పటికే చాలా ఎక్కువైపోయినట్టు అనిపించేస్తాయి. ఇవేంటో తెలియదు కానీ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఎంత బాగా ఉడికినాయి అంటే నిజంగా నేను ఇడ్లీలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తయారు చేస్తూ ఉంటానన్నమాట. నిజంగా నేను ఆ కమ్మదనాన్ని ఎంత బాగా ఆస్వాదించానంటే, పిల్లలకు కూడా ఒకేసారి ఒకేలాగా కూడా పెట్టకుండా నేను ఎక్కువ రాగి ఇడ్లీని ఈ మధ్యన ప్రిఫర్ చేస్తున్నాను. ఈరోజు ఈ వారం ఈ ఇడ్లీని వేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి కూడా బోర్ కొట్టకూడదు కాబట్టి. ఇడ్లీ చూడండి ఒక్కసారి ఎంత బాగా ఉడికిందంటే లోపల చక్కగా మెత్తగా స్పాంజీ లాగా ఉంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. ఒక్కసారి ఈ చేసిన విధంగా మీరు తప్పకుండా చేయండి. నాతో పాటు నా పిల్లలు కూడా కొంచెం కొంచెం తిన్నారనమాట. వాళ్ళు తిన్నాక నేను కూడా తిన్నాను. నిజంగా ఈ ఇడ్లీ పొగలొచ్చేటప్పుడు వేడివేడిగా తింటే మాత్రం అబ్బా, నిజంగా చెప్తున్నా ఎంత బాగుంటుందో. ఇందులోకి పుదీనా చట్నీ కూడా అంతే బాగుంది. మిగతా ఏ చట్నీ అయినా బాగుంటుంది. ఆయిల్ తక్కువ ప్రిఫర్ చేస్తాం కాబట్టి తాలింపు లేకుండా.